హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel GEOSASTRA. గత కొన్నాళ్ళుగా భారతీయ రైల్వేలో విప్లవాత్మకమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఆధునిక సౌకర్యాలతో రైళ్లు రూపుదిద్దుకుంటున్నాయి. ఇందుకు వందే భారత్ రైలు ఉదాహరణ. అంతర్జాతీయ ప్రమాణాలతో ఈ సెమీ హై స్పీడ్ రైలు రూపుదిద్దుకుంటున్నాయి. దేశవ్యాప్తంగా ఈ రైళ్లు సేవలు అందిస్తుండగా త్వరలో బుల్లెట్ రైలు కూడా భారత్లో మెరుపు వేగంతో పరుగులు పెట్టనున్నాయి. దేశంలో త్వరలో బుల్లెట్ రైలు అందుబాటులోకి రానున్నాయి. ముంబై అహ్మదాబాద్ మధ్య తొలి బుల్లెట్ రైలు త్వరలో పరుగులు పెట్టనుంది. ఇది భారతదేశపు మొట్టమొదటి బుల్లెట్ రైలు ప్రాజెక్ట్. అయితే ఈ ప్రాజెక్టును అమలు చేసేందుకు జపాన్ పైన భారత్ ఎక్కువగా ఆధారపడుతుంది. అటు టెక్నాలజీ పరంగా ఇటు ఆర్థిక పరంగా భారత్కు జపాన్ సహాయం చేస్తుంది. ముంబై అహ్మదాబాద్ బుల్లెట్ రైల్ ప్రాజెక్టులో జపాన్ పాత్ర చాలా కీలకం కాగా త్వరలో భారతీయులందరూ గర్వపడేలా దేశంలోనే వివిధ ప్రాంతాల్లో కొత్త బుల్లెట్ రైళ్లను నడపబోతున్నారు. అయితే ఇది భారతదేశానికి చెందిన సొంత బుల్లెట్ రైలు కావడం విశేషం. ఇక్కడ ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే భారత్ సొంతంగా బుల్లెట్ రైలు నిర్మించే పని ఇప్పటికే మొదలుపెట్టింది. భారత్కు చెందిన ఈ కొత్త బుల్లెట్ ట్రైన్స్ గంటకు 250 కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగంతో ప్రయాణించేలాగా వీటిని తయారు చేస్తున్నారు. భారత్ తయారు చేసే బుల్లెట్ ట్రైన్స్ ఫ్రాన్స్, జపాన్ వంటి దేశాలు నడుపుతున్న వాటి వేగంతో పోల్చుకునేలా ఉంటాయని సంబంధిత అధికారులు పేర్కొన్నారు. ప్రస్తుతం అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం చెన్నైలోని ICF integral coach ఫ్యాక్టరీలో ఈ బుల్లెట్ రైలు తయారీ పనులు ప్రారంభమైనట్లుగా తెలుస్తుంది. ఇప్పుడు భారతీయ రైల్వేకు చిహ్నంగా మారుతున్న వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలును చెన్నై ICF ఫ్యాక్టరీలో తయారు చేస్తున్న విషయం తెలిసిందే. ఈ made in India bullet trains దేశంలోనే ఉత్తర, దక్షిణ మరియు తూర్పు ప్రాంతాల్లో సర్వీసులు అందిస్తాయి. ఇది మనం గర్వించదగ్గ విషయం. భవిష్యత్తు అవసరాల దృష్ట్యా బుల్లెట్ ట్రైన్లు భారతదేశానికి చాలా అవసరం కానున్నాయి. అధిక వేగంతో ప్రయాణించడం ద్వారా ఇవి ప్రయాణ సమయాన్ని గణనీయంగా తగ్గిస్తాయనడంలో ఎటువంటి సందేహము లేదు. కాబట్టి బుల్లెట్ రైలు ఆర్థికాభివృద్ధికి ఒక విధంగా దోహదపడతాయని రైల్వే శాఖ భావిస్తుంది. అయితే ఛార్జీలు ఎక్కువ కాబట్టి బుల్లెట్ రైలు సామాన్యులకు అనుకూలమా అనేది ఆలోచించవలసిన విషయం. అయితే వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలును ప్రవేశపెట్టినప్పుడు కూడా మొదట్లో ఛార్జీలు ఎక్కువగానే ఉన్నాయని విమర్శలను చదివాం. ఇప్పుడు వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలును అందరూ ఆదరిస్తున్నారు. త్వరలో బుల్లెట్ ట్రైన్స్ కూడా ఆదరణ పెరుగుతుందనడంలో సందేహం లేదు. మేక్ ఇన్ ఇండియాలో భాగంగా ఇలాంటి మరిన్ని ప్రాజెక్టుల ద్వారా భారత్కు మంచి పేరు తీసుకొచ్చేలా ఉండాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.